ఒక్కసారి ఊహించండి, ఆ చిన్న మనసులకు, ఆ చిన్న ప్రాణాలకి అంత కష్టం అవసరమా? They don't feel any interest. స్పోర్ట్స్‌లో గానీ, లేకపోతే అకాడమిక్స్ దేంట్లో ఫాలో చేయమన్నా, ఎక్కడ పోయి పార్టిసిపేట్ చేయమన్నా వాళ్ళకి ఏమనిపిస్తదంటే ఆహ్, it's a hopeless.
Hello Rajitha గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, ఇంట్లో పేరెంట్స్ పిల్లల ముందు గొడవ పడుతూ ఉంటారు కొంతమంది. చాలా తరచుగా గొడవ పడుతూ ఉంటారు. సో, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పిల్లలు వాళ్ళని చూసి భయపడి దగ్గరికెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. అండ్ ఇంకొంతమంది ఆ పేరెంట్స్ ఫైట్ చేస్తున్నంత సేపు ఏడుస్తూ ఉంటారు వాళ్ళని చూసి.
రైట్.
సో, కొంతమంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే పిల్లలు వినట్లేదేమో, పిల్లలు రో లోపల రూమ్‌లో ఉన్నారు గదా! మా వాయిస్ వాళ్ళకి వినిపించట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. సో, ఈ గొడవల ఇంపాక్ట్ మొత్తం పిల్లల పైన ఎంత వరకు పడుతుందంటారు?
ఎంత వరకు పడుతుంది అంటే, చాలా వరకు అసలు ఇంకా అసలు ఎంత వరకు అనేది లేదు. మొత్తం పడుతుంది బేసికల్‌గా. బేసిక్ కాన్సెప్ట్ అంటే ఆహ్, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్న భార్యాభర్తల మధ్య గొడవలనేది కామన్. అది సర్వసాధారణమైంది.
కామన్.
Intensity will be different. నీకే తెలుసు నేను కొంచెమే అరిసాను గదా! కాస్తే మాట్లాడాను గదా! అని మనం అనుకుంటాం.
అవును.
కానీ పిల్లలు ఎలా పర్సీవ్ చేసుకుంటారు అనేది ఆహ్, మనం గెస్ కూడా చేయలేము.
అవును.
వాళ్ళ ఒక్కొక్క మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు ఎంత తక్కువ తీసుకుంటారా? ఆహ్, లోపల మనస్సుకు తీసుకుంటారా అనేది you can't imagine. And basic principle మర్చిపోతారు తల్లిదండ్రులు. ఏంటంటే ఎంత నచ్చకపోయినా, ఎంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా, అసలు ఒక్క క్షణం పిల్లలు లేకపోతేనా ఈ పాటికి వెళ్ళిపోయేదాన్ని, ఈ పాటికి వదిలేసేదాన్ని అని మాట్లాడుకుంటుంటారు.
అవును. అవును.
జెంట్స్ కూడా పిల్లలు. సో, అలా పిల్లల కోసమే ఉండి what is the point? వాళ్ళను ఈ టాక్సిక్ వాతావరణంలో పెంచడం అనేది ఎక్కడి వరకు కరెక్ట్? అంటే టోటల్లీ మీరు అనుకున్నది ఏదైతే పిల్లల కోసం చేస్తున్నామో సాక్రిఫైస్ అనుకునే దానికి రిజల్ట్ శూన్యం, జీరో అని చెప్తాను నేను.
జీరో.
సో, అయితే ఎంత వరకు ఉంటది అని అడిగిండ్రు కదా! బిహేవియరల్లీ, ఎమోషనల్లీ ఎంత భయంకరమైన ఎఫెక్ట్ ఉంటుందనంటే మనం కొన్ని డిస్కస్ చేద్దాము. అప్పుడైనా అంటే నేను హోల్ హార్టెడ్‌గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే రీసెంట్‌గా అట్‌లీస్ట్ నాకు ఒక అంటే లాస్ట్ ఈ మంత్‌లో ఒక ఎనిమిది టు పది కౌన్సెలింగ్స్‌లో మేజర్ ఇష్యూ వీళ్ళు ఫైట్ చేసుకుంటా ఉన్నారు. చాలా రిలేషన్‌షిప్ ఇష్యూస్ ఉన్నాయి. పిల్లలు ఒకళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, ఒకళ్ళకి ఒక బాబు, ఒక పాప, ఒక టెన్త్ క్లాస్, ఒక ఎయిత్ క్లాస్, ఒక ఫోర్త్ క్లాస్. సో, వాళ్ళ మీద ఇంపాక్ట్ పడతదా మేడం? నా పిల్లలు ఇట్లా ఆగమైతున్నారు అనే తపన ఆ తల్లిది. కానీ కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల, దాని యొక్క పర్యవసనాలేంటి అని తెలియకపోవడం వల్ల వాళ్ళు ఆపుకోలేకపోతున్నారు. మనసు మనిషిని ఆపుకుంటున్నారు ఆ ప్రశాంత్ ఆ ప్రదేశంలో ఉంచడానికి.
అవును.
కానీ బిహేవియర్ కంట్రోల్ ఉండకపోవడం వల్ల వాళ్ళకి ఎంత ఇంపాక్ట్ పడతదో తెలియట్లేదు. సో, ఈ వీడియో పర్టిక్యులర్‌గా నేను చేయడానికి కూడా అదే రీజన్ అండి. ఏంటి అనంటే బిహేవియరల్లీ, ఎమోషనల్లీ అనంటే ఎమోషనల్లీ తీసుకున్నట్టయితే they will feel so stressed and యాంగ్జైటీకి గురైతారు.
అవును.
ఎందుకు అంటే వాళ్ళు స్కూల్ నుంచి for example if they are a school going children ఆహ్, లేకపోతే పడుకొని ఉన్నాడు వాడు చిన్నోడు అనుకుందాం. స్కూల్‌కి కూడా వెళ్ళట్లేదు అనుకుందాం. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చే వాళ్ళైనా వీళ్ళైనా they will be in their like trauma. ఇప్పుడు వెళ్ళే వరకు ఏంటో ఇంట్లో పరిస్థితి ఉందో.
ఏం జరుగుతుందో?
సో, ఆ యాంగ్జైటీకి గురైపోయి they feel so unsafe, insecure అన్నట్టు.
ఇంటికి రావాలంటే కూడా ఇష్టపడరు.
ఈ ఈ క్షణం ఏం జరుగుతది? ఈ క్షణం ఏం జరుగుతది అనే ఒక భయం భయంగా, గుబులుగా అలా రావటం జరుగుతుంది.
అవును. అవును.
ఒక్కసారి ఊహించండి ఆ చిన్న మనస్సులకు, ఆ చిన్న ప్రాణాలకి అంత కష్టం అవసరమా? అంటే మన కడుపులో పుట్టిన దానికి మనం అనుకుంటున్నాం నేను చాలా పెద్ద త్యాగం చేసి నేను ఉంటున్నానిక్కడ. నేను త్యాగం చేసి ఈయననో, ఈమెనో భరిస్తున్నాను. But there is no value for your sacrifice. Second they will go into depression. డిప్రెషన్‌కి ఎలా అంటే ఆహ్, వాళ్ళకి <tsk> రెగ్యులర్ కాన్‌ఫ్లిక్ట్ అంటే రొటీన్ కాన్‌ఫ్లిక్ట్స్ అవుతూ ఉంటాయి గదా! ఏంటి మా ఇంట్లో ఎప్పుడు అంటే వాళ్ళు త్వరగా పెద్దోళ్ళయిపోతారు.
ఎప్పుడు గొడవలే.
They become so matured. So అంటే లైక్ ఆహ్, ఎప్పుడు గొడవలే అనే ఒక రీజన్ ఇంకా వాళ్ళకి ఏమి ఉండదు. సో, ఎప్పుడు హోప్‌లెస్‌నెస్, ఒక సాడ్, ఒక హ్యాపీ మూమెంట్ అనేదే ఉండదు.
ఉండదు.
ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఈగోలు సాటిస్ఫై చేసుకోవడంలో, వీళ్ళిద్దరూ ఒక పెద్ద ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు చేయటంలో, ఒకళ్ళకొకళ్ళు కౌంటర్‌లేసుకోవటంలో వీటిలో బిజీ ఉంటారు. వీళ్ళ మనస్సులో మాత్రం ఇది ఎప్పుడైతే ఎప్పుడు అదేగా ఉండిపోతుంది. ఎంత ఎమోషనల్లీ వీళ్ళు ఇది ఇదే ఉన్నా ఇంకొకటి ఏమవుతుందంటే వీళ్ళకు విత్‌డ్రాయల్ ఫ్రమ్ అ కాల్ అంటే స్ అకాడమిక్ అకాడమిక్ దాంట్లో విపరీతమైన చేంజ్ రావడం జరుగుతుంది. అంటే they don't feel any interest. స్పోర్ట్స్‌లో గానీ, లేకపోతే అకాడమిక్స్ దేంట్లో ఫాలో చేయమన్నా, ఎక్కడ పోయి పార్టిసిపేట్ చేయమన్నా వాళ్ళకి ఏమనిపిస్తదంటే it's a hopeless ఆహ్, ఆహ్, అట్లా అనిపిస్తది.
అవును.
అట్లా కాకుండా ఫియర్ ఆఫ్ అబాండన్‌మెంట్ అంటే వీళ్ళు వీళ్ళు ఇంటర్నలైజ్ చేసుకుంటారు. మాట్లాడేటప్పుడు గొడవలల్లో వీడు చేయబట్టి ఉన్నా, పిల్లల కోసం ఉన్నాం.
అవును.
అలా మాట్లాడుతూ ఉంటే సో, they internalise నా కోసం వీళ్ళు భరిస్తున్నారా?
అవును.
వాళ్ళ మీద నింద వేసుకొని ఏం చేస్తారు అనంటే, లేదు అంటే వీళ్ళు ఎప్పుడు బ్రేకప్ చెప్పుకుంటారో, ఎప్పుడు వదిలేసి ఎప్పుడు డివోర్స్ చేసుకుంటారో, ఇప్పుడు కామన్‌గా తెలిసిపోయింది.
అని ఆలోచన పిల్లలకొస్తుంది.
ఆలోలో వచ్చి ఎప్పుడు ఒక భ భయంలో బ్రతుకుతుంటారు. ఎంత భయంకరమైన ఫీలింగ్ కదా! పిల్లలకి అంత చిన్న దాంట్లో రావడం. అలా కాకుండా బిహేవియరల్ ఇష్యూస్ తీసుకున్నట్టయితే వాళ్ళ బిహేవియర్‌లో ఎవరైతే అరుస్తుంట ఖచ్చితంగా గొడవలైనప్పుడు ఆహ్, one two people will become aggressive.
అవును.
కొంతమంది చాలా గట్టిగా అరుస్తా ఉన్ మాట్లాడతారు.
అవును.
లేకపోతే కొన్ని పగలగొడుతుంటారు. కొంతమంది ఆహ్, ఆహ్, ఏడుస్తూ ఉంటారు.
ఏడుస్తూ ఉంటారు.
So, different kind of behavioural పేరెంట్స్‌వి they mimic that behaviour.
అరుస్తూ ఉంటారు.
If a girl అనుకోండి, ఆహ్, అది వెపన్‌గా యూజ్ చేయడం అలవాటయిపోతది. ఒకవేళ గర్ల్ ఒకవేళ అమ్మ అరుస్తుందనుకోండి, గర్ల్ గూడా అట్లా డామినేటింగ్. అబ్బాయి అనుకోండి కొట్టడము, లేకపోతే ఇసిరేయటము మిమిక్ చేస్తారు. సో, అగ్రెసివ్ బిహేవియర్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. లేదు అంటారా, ఇంట్రోవర్ట్ అయిపోతారు. సడెన్‌గా they become కామ్ అండ్ మీరు గమనిస్తే అందుకే స్కూల్స్‌లలో కౌన్సిలర్స్‌ని పెట్టి why this kid general kid అంటే ఎట్లుంటారు?
ఆ! కామ్‌గా అయిపోతారు.
చాలా యాక్టివ్ ఉంటారు.
యాక్టివ్‌గుంటారు.
చాలా హ్మ్, జాలీగుంటారు. చాలా నవ్వుతా ఉంటారు. ఇట్లా ఉంటారు. అదే వాడు చాలా ఇంట్రోవర్ట్‌గా ఒక బెంగగా ఎళ్లి ఒక బెంచ్ చాటుకు అట్లా కూర్చొని ఎవరితో మాట్లాడుతున్నాను అంటే they it is a time though children పోయి వాళ్ళ కౌన్సిలర్‌తో మాట్లాడకపోయినా టీచర్ should observe అని చెప్తూ ఉంటాం మేము. అందుకని. అట్లా కాకుండా అకాడమిక్స్‌లో యాస్ I said అకాడమిక్స్‌లో zero interest అయిపోతది. రిలేషన్‌షిప్ ఇష్యూస్‌లో కూడా వస్తది. వీళ్ళు ఎదిగినా కొద్దీ ఏమవుతదంటే హ్మ్, they don't like ఆహ్, very keen అంటే రిలేషన్‌షిప్ ఫార్మ్ చేయాలన్నా, రిలేషన్‌షిప్స్‌లోకెళ్ళాలన్నా ఒక భయం పట్టుకోవడము. భయం కాకుండా సీరియస్‌నెస్ ఉండకపోవడం. ఏ ఇవన్నీ వేస్ట్. అంటే ఒక మ్యారేజ్ మీద ఒక మంచి అవగాహన లేకపోవడం, ఒక అమ్మాయిల మీద అవగాహన లేకపోవడం, లేదు అబ్బాయి ఎక్కువ అబ్యూజ్ చేస్తా ఉంటే ఆహ్, పెళ్లి చేసుకోనని అమ్మాయిలు అంటూ ఉంటారు.
అవును.
మగోళ్ళంతా ఇంతే అని మనం చే మ చాలా మూవీస్‌లో చూస్తూ ఉంటాం మనం.
అంటుంటారు. వింటూ ఉంటాం.
సో, అలా ఒక ఇంప్రెషన్ రిలేషన్‌షిప్స్ మీద పడిపోవడము. అట్లా కాకుండా వీళ్ళసలు ఏ రిలేషన్‌ని పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు.
ఇష్టపడరు.
అది ఇవన్నీ ఒక ఎత్తయితే అన్నిటికంటే లాంగ్ టర్మ్ సైకలాజికల్లీ వాళ్ళకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఈ సైకలాజికల్ ఇంపాక్ట్ ఏమవుతుందనంటే రేపు ప్రొద్దున ఒక ఆహ్, రిలేషన్‌షిప్‌కెళ్ళినప్పుడు ఫిక్స్డ్ ఐడియాతోటెళ్తారు. ఈ లేడీస్ ఎప్పుడు ఇంత నస సైకాలజీలో వాళ్ళకింకా. అంటే వీళ్ళు అరుస్తారు.
అవును.
సాటిస్ఫాక్షన్‌గా ఉండనియ్యరు. ఆహ్, లేతే అబ్బాయి అయితే అమ్మో! ఈ జెంట్స్ అయితే ఇట్లా అంటే వాళ్ళ మీద ఒక ఒపీనియన్ ఫార్మ్ చేసుకొని లైఫ్ క్యారీ చేస్తారు.
ఒపీనియన్ ఫార్మ్ చేస్తుంది.
The most pathetic ఏందంటే వాళ్ళ హెల్త్ మీద పడతది. హెల్త్ మీద మీరు గమనించండి, మీరు సీరియస్‌గా గొడవలైతున్న ఇంట్లో పిల్లలు always will be suffering with stomach pain అంటారు. హెడేక్ అంటారు. ఆహ్, లైక్ మైగ్రేన్ అంటారు. వాళ్ళకి మైగ్రేన్ అటాక్ అవుతది లోపల.
మైగ్రేన్ అటాక్ అవుతుంది.
సో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ షార్ట్ టర్మ్‌వి చూపిస్తే లాంగ్ టర్మ్‌లో అవి చాలా సీరియస్ డిసీజెస్ అంటారు కదా! ఆ డిసీజెస్‌లోకి ఎళ్ళడం జరుగుతుంది. ఎంత పాథటిక్ చెప్పండి. ఎన్ని కష్టాలు మీ పిల్లలు పడుతున్నారు. మీరు మీ పిల్లలను కన్నది గాని, మీరు మీ త్యాగాలు చేస్తున్నది గాని, మీ పిల్లల్ని కష్టపెట్టడానికా? మీరు ఏమాత్రం కంట్రోల్ చేసుకొని, మేడం అయ్యో! ఇన్ని జరుగుతున్నాయా? మరి ఎలా నేను కంట్రోల్ చేసుకోవాలి? నా పిల్లలు ఇంత కష్టపడుతున్నారా? అని మీరు అనుకుంటే ఈరోజు ఈ వీడియో చూడంగానే వెంటనే మీ పిల్లలను విపరీతంగా హగ్ చేసుకొని, వాళ్ళకి సారీ చెప్పి, ఏం చేస్తే వాళ్ళకి ఆ ఇంపాక్ట్ తగ్గదు. గొడవలుంటాయి మేడం కామన్, కొంచెం కష్టమవుతుంది అంటే సెల్ఫ్ కంట్రోల్ ఫస్ట్ చేసుకొని, చాలా అంటే అవాయిడ్ గొడవలవుతాయి. వాళ్ళు లేనప్పుడు లో టోన్‌ల కామ్‌గా కమ్యూనికేట్ చేసుకోవడం. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది అని చెప్తున్నాను.
చేసుకోవటం బెస్ట్.
Communicate calmly. అలా కాకుండా ఆహ్, ఆహ్, ఎంత అంటే వాళ్ళకు రిజల్యూషన్ టెక్నిక్స్ కూడా తెలియాలి. ఓకే. గొడవలవుతాయి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. మా అమ్మ, నాన్న చూడు ఎంత బాగా రిజాల్వ్ చేసుకున్నారో ఆహ్, అనేది వాళ్ళకు ఆ!
అవును. సాల్వ్ చేసుకుంటున్నారు అని ఫీలింగ్ వాళ్ళకి రావాలి.
రీఅష్యూరెన్స్. ఒరేయ్ బాబు! మాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నాయి కన్నా చిన్న issue. But we both love. I love కాదు. We both love you each మీ మిమ్మల్ని ఇష్టపడతాం మేము.
We both love each other.
అలాగే మీకసలు ఏం ప్రాబ్లమ్ లేదు. అంటే లైక్ you are comfortable అనే భరోసా వాళ్ళకి కల్పించడము. క్వాలిటీ టైమ్ మీరు చేసే ఏదైతే ఈ మిస్టేక్‌ని భర్పాయి చేసుకోవాలంటే వాళ్ళతో క్వాలిటీ టైమ్ స్పెండ్ చేయటం. వీలైనంత వరకు ఇద్దరు కలిసి టైమ్ స్పెండ్ చేయటము.
Time spend చేయటం.
సో, ఏదైతే మీరు త్యాగం చేస్తున్నారో ఇక్కడికొచ్చే వరకు మీరు పేరెంట్స్ అవ్వండి. భార్యాభర్తలు తర్వాత అవుదురు. కొట్టుకునేటప్పుడు భార్యాభర్తలు వస్తుంది కదా! When you are with children పిల్లలతోటి మమ్మీ, డ్యాడీ రియల్‌గా అమ్మా నాన్నల్లాగా ఉండి వాళ్ళ ఒక భవిష్యత్తులో ఒక అద్భుతమైన ఒక రిలేషన్ అంటే ఒక మంచి ఒపీనియన్ తోటి వాళ్ళను ఒక మహా అంటే ఎంతండి ఒక fifteen twenty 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 five years twenty four years ఉంటారు.
అవును. మనతో ఉంటారు.
సో, బేసికల్‌గా ఏమవుతదంటే అంటే ఒక తల్లి ఒడిలో ఎంత ప్రశాంతత ఉంది, ఒక తండ్రి నీడలో ఎంత ప్రశాంతత ఉంది అనేది. అందుకే పాతకాలంలో నీకెలాంటి వాళ్ళు కావాలి అని అడిగినప్పుడు మా అమ్మలా కావాలి అనేవాడు.
అవును. మా అమ్మలా కావాలి.
లేదు అంటే తండ్రిలాగా కావాలి అనేవాళ్ళు. అదే ఒక కంటిన్యూ చేసి మీ యొక్క బిహేవియరల్ కంట్రోల్, మీ సెల్ఫ్ అవేర్‌నెస్, సెల్ఫ్ కంట్రోల్‌ని ఖచ్చితంగా నిలదొక్కుకొని మీ పిల్లలకు అద్భుతమైన లైఫ్ అందించాలని ప్రతి పేరెంట్ కోరుకుంటాడు. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ తెలియకుండా కోపము హద్దులు దాటినప్పుడు జరుగుతాయి. కానీ పిల్లల విషయంలో చెప్పామంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు మారడానికి సిద్ధంగా ఉంటారు. మరి మీరేమనుకుంటారు? మీ ఇంట్లో పిల్లల ముందు ఇలాగే కొట్లాడతారా? లేదు కొట్లాడకుండా ఎలా ఆపుకుంటారు? ఒక్కసారి కింద కమెంట్ చేయండి మీ ఎక్స్‌పీరియన్సెస్.
ఓకే రజిత గారు. సో గొడవలన్నవి కామన్‌గా అందరి ఇళ్లలో ఉంటాయి. బట్ ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా పేరెంట్స్ అందరూ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే, అరే! మా పిల్లల లైఫ్ మేమే స్పాయిల్ చేస్తున్నాం అన్న విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకొని సో ఖచ్చితంగా మారుతారు.
ఎగ్జాక్ట్‌లీ. ట్రూ. హ్మ్.
వాళ్ళు గొడవలున్నా కూడా వాళ్ళు కామ్‌గా సాల్వ్ చేసుకోవాలి అని మనమైతే విష్ చేద్దాము. So thank you so much అండి.
Thank you.
Thank you. So చూసారు కదండీ ఈ వీడియోని. మరి ఈ వీడియో ఖచ్చితంగా మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. అలాగే మా ఈ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు గనక Rajitha Mynampally గారిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్స్‌కి కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. Thank you so much.